అరే.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతి ధీనా పవిత్రిభవతో ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతి ధీనా పవిత్రిభవతో ధ్యానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం. ఓం భద్రం కర్ణే శృణుయామ దేవా భద్రం పక్షే శ్రీరంగే సుస్నాపోషా విశ్వవేదా సుస్నా బృహస్పోషా విశ్వవేదా సుస్నా బృహస్పతిర్ధాతో దేవ దేవా దైవీ సుస్నసురః స్వస్థరమానుషేభ్యः ఊర్ధ్వం జిగాదువే సజన్యజన్నో అస్తు త్రిపదే ఏజం చతుష్పతిః. ఓం శాంతిః శాంతిః శాంతిః. సహస్రశిరుషా వృష సహస్రాక్ష సహస్రశిరుషం దేవం విశ్వాక్షం విశుశుంభ విశ్వనారాయణకం దేవం అక్షరం పరమం పదం దేవీం వాజమనంద దేవస్థాన విశ్వరూపా విశ్వతోపదంతి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దే బృహస్పతి ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధార్యతాం ధ్రువం.
ఆయన వెనుక ఉన్నప్పుడు నేను.
బోధన్ మండలంలో సంగం గ్రామ
అదే తీసుకోవాలంతే.
పెద్దలు, రైతులు,
వాయిస్ వాయిస్ పెంచురు కొంచెం.
సర్పంచ్ కానీ మెంబర్స్ కానీ
ఏమైందన్న? ఏమైంది? వినిపిస్తలేదు అందుకు.
పంచాయతీ బిల్డింగ్ కట్టినందుకు గ్రామస్తులని, మెంబర్లని, అదేవిధంగా సర్పంచ్ గారిని, జెడ్పీటీసీ గారిని, మండల ప్రెసిడెంట్ గారిని అందరిని అభినందిస్తూ చాలా చక్కగా విద్యార్థులు కూడా పీటీ టీచర్ గర్ల్స్ పిల్లలకు, ఆడపిల్లలకు కూడా ఏదైతే ఇప్పుడు మార్చ్ చేశారో చాలా చక్కగా చేశారో. అదేవిధంగా బహుశా ఇక్కడ టెన్త్ వరకు ఉందా? టెన్త్ వరకు ఉంటే నా ఆడపిల్లలకు కానీ బాత్రూములు పోవడానికి ఇబ్బంది అవుతా ఉందని నేను గమనిస్తా ఉన్నాను. తప్పనిసరిగా బాత్రూమ్లు కట్టిద్దాం. ఇక్కడ ఇమీడియట్ ఒక నెల రెండు నెలల లోపల కావాల్సిందని నవీన్ గారు, మన పక్క గ్రామస్తులు నవీన్ గారు రెడీమేడ్ చేస్తే ఎట్లుంటుంది, ఏ బాత్రూమ్ చూస్తూ ఉన్నాం. దానికి తప్పనిసరిగా బాగా మంచిగా ఉన్నాయి మన పిల్లల కొరకు సౌకర్యం చేస్తూ, అదేవిధంగా వచ్చే జూన్ నుంచి ఇప్పుడు కూడా మొన్న ఒక నెల కింద కన్సర్న్ అధికారులకు చెప్పి మన పిల్లలు ఎగ్జామ్స్ కంటే ముందు జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ ఓరల్ టెస్ట్ పెట్టమన్నా ఒకటి అయిపోయింది. సెకండ్ ఎందుకు పెడతా ఉన్నారంటే మన పిల్లలు ఎక్కడైనా ఏదైనా సబ్జెక్టులో వీకుంటే మనకు ఒక నెల రోజులు టైం ఉంది. వాళ్ళు నా సబ్జెక్టు ఆ టీచర్లు నెల రోజులు బాగా చదివించి బాగా మార్కులు వచ్చేటట్టు చేయడంతో ఈ విధంగా చేశాం. వచ్చే సంవత్సరం కూడా నేను అందరి టీచర్లకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ప్రతి head master minimum four hundred కంటే స్ట్రెంత్ తక్కువ ఉండకుండా మా పిల్లలు బయట పోతే ఒక్కొక్కరికి రెండు వేల రూపాయలు ఖర్చు వస్తూ ఉంది. ఇద్దరు పిల్లలు ఉంటే సంవత్సరానికి నలభై యాభై వేలు ఖర్చు వస్తూ ఉంది. కాబట్టి దాన్ని సేవింగ్ కాదు, కానీ అంతకంటే మంచి టీచర్స్ ఉన్నారు, మన దగ్గర మంచిగా ట్రైనింగ్ అయిన టీచర్స్ ఉన్నారు, బాగా చదువుకునే వాళ్ళు ఉన్నారు. మన గ్రామస్తులు మనమందరం కలిసి వాళ్ళని ఉపయోగించుకొని మన పిల్లలు భవిష్యత్తు బాగా చేయడానికి మేము ఈ ప్లాన్ చేసాం. తప్పనిసరిగా రేపు స్కూల్ స్కూల్లో కూడా ఇది ఎలక్షన్ పెడతా ఉన్నాం. ఎలక్షన్లో కూడా అయినంత మటుకు గర్ల్స్ ఆడోళ్ళు ఉండి ఈ ఎలక్షన్ ఈ కాంట్రాక్ట్కు ఇంకో దానికి ఏం సంబంధం లేదు. వేరే దగ్గర ఏ రూమ్లు ఉన్నా బోధన నాకు సంబంధం లేదు. ఓన్లీ వాళ్ళు నా టీచర్లు ఎట్లా చెప్తా ఉన్నా, నా పిల్లలకు మంచి విద్యాభ్యాసం చేస్తా ఉన్నా లేదా, దానంతకే కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు ఇంజనీర్లు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. దాంట్లో ఇన్వాల్వ్మెంట్ లేదు. ఎస్, సౌకర్యాలు ఏమైనా ఉంటే తప్పనిసరిగా ఇంజనీర్ల దృష్టికి వెళ్ళి మా దృష్టికి వెళ్ళి సౌకర్యాలు పరిశీలిద్దాం. అదేవిధంగా రైతులకు కూడా మీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు వచ్చి మీ సంఘానికి గతంలో కొందరు తప్పులు చేస్తున్నాం, వేల మంది మనం రైతులు సఫర్ అవుతా ఉన్నాం. నలభై యాభై వేలు ఎవరో ఇటువంటి వాళ్ళని నేను కూడా ఆఫీసర్లకు హెచ్చరిస్తా ఉన్నాను. వాళ్ళంతా ఫ్రాడింగ్ చేసిన దాకా ఒప్పుండి ఓ యాభై వేలు పోయినాయి, అరవై వేలు పోయినాయి అంటే ఎట్లా?
లక్షలు సార్.
లక్ష నాకేమో మీకేమో లక్షల్లో ఉన్నారు బాబు, నాకు యాభై వేలు అంటే ఎక్కువ అనిపిస్తుంది నాకు. ఆ విధంగా అరవై లక్షలు యాభై లక్షలు పెడితే అయినా మీ సొసైటీ సభ్యులు, మీ సొసైటీ చైర్మన్ బహుశా ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు లక్షలు కట్టినామని చెప్తా ఉన్నారు. సంతోషిస్తా ఉన్నాను. వాళ్ళకి పై ఆఫీసులకు చెప్పి మీ కమిషన్ మీకు వచ్చేటట్టు మరి ఇప్పించడం జరిగి వచ్చిందా?
అట్లే రచయిస్తారు సార్. వాళ్ళ పేరు మీద మాకు అడిగేస్తాడు చెప్తాను సార్.
నో నో నో, మీ పేరు మీద వస్తుంది. ఎవడన్నా
రాలేదు సార్ మాకు.
మీ పేరు మీద వేసుకున్నారు, మీ పేరు మీద వస్తాయి. ఆ పది పర్సెంట్ ఆరు పర్సెంట్ మీకే వస్తాయి.
అది కోర్టులో ఉందండి సార్. ఒక టెన్ డేస్లో హీరింగ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ టైం మాత్రం చేస్తాం.
కోర్టు ఉన్నది, కోర్టుకి ఎందుకు పోయింది?
వాళ్ళు కోర్టుకు వెళ్ళారు.
మాకు నోటీసు పంపాలి, మాకు ఏం చెప్తారు సార్?
వాళ్ళు కోర్టు పోయినాయా, మన సంఘంకి కోర్టు ఏంది? వాడు పైసలు కట్టకుండా కోట.
కోర్టులో హీరింగ్ ఉందన్నారు సార్. ఈ ఒక్కసారి మాత్రం వాళ్ళ పేరు మీద ఇస్తాము.
సరే సరే, ఏదైనా మీరు మీకు వస్తాయి.
ఓకే.
ఓయ్ నువ్వేంది ఏమో ఇప్పుడు సంఘంకే ఇవ్వాలి, మినార్ బిల్డింగ్ కాదు.
ఏమో సార్.
వీళ్ళ కమిషన్ వీళ్ళకే రావాలి. ఇప్పుడు ఓడో కారోబారు పోయినోడో చేసిపోయిండయ్యా, దానికి వాడు కోర్టుకు పోయిండు, వాడు మీ సొసైటీ వాళ్ళు పోయిన వీళ్ళకేం సంబంధం రైతులకు? మార్కెట్ నేను చెప్పినాను, అర్థమైందా? మీరు తప్పులు చేయకూడదు. మార్కెట్ ఎంపీకి చెప్పినా నేను, మీ కమిషన్ మీకు వస్తే ఆయన బాకీలు కూడా పోతాయి, మీరేమో రికవరీ అయ్యారు. సరే, ఏదేమైనా తప్పనిసరిగా మీరందరూ వచ్చినందుకు రైతులకు కానీ చదువుకోవడానికి కానీ రేపు ఆరు గ్యారెంటీలు ఇచ్చినామా? ఆరు గ్యారెంటీలు వస్తాయా? మరి కేసీఆర్ లెక్కేదో పెడదామా? అన్ని వస్తాయి, ధైర్యంతో ఉండాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.